రెండు తలకాయల పాము ఏం చేస్తుందిలా? 6 నెలలు అక్కడ సంసారం చేస్తుంది, 6 నెలలు ఇక్కడ సంసారం చేస్తుంది. అగో గదే తరీకర పోతుందట మన ఆయన ఏంది ఎమ్మెల్యే, బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. ఆయన కథ గట్టినే ఉందట, ఏందో అరుచుకుందాం పారి. ఇల్లాలి సక్కదనం ఇంటి ముందే తెలుస్తుంది అన్నట్టు కేసీరావు చేసిన ఉద్దారకం ఎట్లా ఉందో సొంత పార్టీ ఎమ్మెల్యేనే నిప్పులు గక్కుతుండుల్లా. కేసీరావు నాసిరకం పనులు చేసిండు, నాణ్యత లేని పనులు చేసిండు కాబట్టి తుమ్మితే ముక్కు ఊసిపోయే ప్రాజెక్టులైనవి తెలంగాణలా అని స్వయాన బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఒప్పుకుండుల్లా. ఇగో ఇనురి ఏమంటుండో.
చెక్ డ్యాంలు కూడా చాలా చెక్ డ్యాంలు నా దగ్గర కట్టిండి అధ్యక్ష. మన వర్షానికి అన్ని కొట్టుడిపోయినాయి. దయచేసి ఆ చెక్ డ్యామ్ని కూడా మళ్ళా రీబిల్డ్ చేయాలని కోరుకుంటూ మరియు మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఇక మరి కౌశిక్ రెడ్డి ఇంతగానో కేసీరావు సుద్దులు ఏంచిపోసినోడు. కేసీరావు ఏం మంత్రం చదివిండో కానీ ఎమ్మటే మాట మార్చి రేవంతమయ్యను కంటి పెట్టుకుండుల్లా. ఇగో ఇనురి ఆ పలుకులు కూడా.
అసలు మీకు ఇవాళ నేను సంచలనమైన న్యూస్ చెప్తా. అసలు కాంగ్రెస్ పార్టీలో ఏకనాథ్ షిండే అయ్యేదే ఈ రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే ఇలా ఓట్ నోట్ కేసు అనేది ట్రయల్కి వచ్చేసింది, అన్ని విధాలుగా ఎవిడెన్స్ ప్రూవ్ అయిపోయింది. 3-4 నెలల లోపలనే, లేకుంటే పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయినాక 6 నెలల లోపలనే రేవంత్ రెడ్డి గారు జైలుకి పోక తప్పదు. ఆ ఫ్రస్ట్రేషన్ లో ఏదో మాట్లాడుతుండు, అది తప్పించుకోవడానికి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ఏక్నాథ్ షిండే అయ్యేది రేవంత్ రెడ్డి గారే. నేను దయచేసి కాంగ్రెస్ పార్టీ మంత్రులని, ఎమ్మెల్యేలని జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తా ఉన్నా.
ఆహా అట్టనా, ఇంతేనా? ఇంకేమన్నా నీ చెవులో పడ్డదే కౌశికన్నా?
నాకు అక్కడక్కడ వినబడతా ఉంది, ఎందుకంటే తను ఏకనాథ్ షిండే కాబోతుండని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీ అందరు కూడా అప్రమత్తంగా ఉండాలని నేను కోరుతా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు పదే పదే అబద్ధాలు ఆడుతా ఉన్నారు. ఈ అబద్ధాలు ఆడేటోళ్ళని ఏమంటారు తెలుసా? ఇంగ్లీష్లో ఏమంటారు తెలుసా? పదే పదే అబద్ధాలు ఆడేటోళ్ళని ఇంగ్లీష్లో పాథలాజికల్ లయర్ అంటారు. దాన్ని తెలుగులో వక్రీకరిస్తే రోగ లక్ష్మణ్ అబద్ధాల కోరు అంటారు.
ఈ రోగ లక్ష్మణ అబద్ధాల కోరు మాట్లాడే మాట, అహంకారమైన మాటలు యావత్ తెలంగాణ సమాజం గమనిస్తా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఆహా, మరి అబద్ధాలు ఆడే చేతికి తెలంగాణ జనాలు పగ్గాలు ఎందుకు చేతికిస్తారే కౌశికన్న? గింత మాత్రం కూడా నీకు తెలివి లేకపోతేటనే ఏమో పో. ఒకసారి అట్లా అంటావు, ఒకసారి ఇట్లా అంటావు. ఇరుగురి పొరుగురి వ్యవసాయం, ఇద్దరు భార్యల సంసారం ఒకటే అన్నట్టుగుందే నీ ముచ్చట అని ఒకటే అనుకుంటా ఉన్నారట యావత్ తెలంగాణ జనాలు. పో ఇక పో, సాల్పో.